అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాకు విషెస్ ఫోన్ ద్వారా, మెసేజ్ల ద్వారా, అనేక కార్యక్రమాల ద్వారా తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఎంతో ఆసక్తిగా అభిమానించేటటువంటి వ్యక్తులందరూ కూడా జన్మదిన కార్యక్రమాన్ని ఒక మంచి పండగ వేడుకలాగా జరపాలని, ఈరోజు ప్రజలకి ఉపయోగపడే మంచి కార్యక్రమాలు చేయాలని స్ఫూర్తిదాయకంగా చేస్తున్నారు. దానికి మీ అందరికీ కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు విశేషం ఏంటంటే, కేంద్ర మంత్రి అయిన తర్వాత మొట్టమొదట పుట్టినరోజు నేను జరుపుకుంటున్నటువంటిది. దానికి ప్రతి ఒక్కరూ కేవలం శ్రీకాకుళం జిల్లాయే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి, దేశం నుంచి కూడా చాలామంది మీ అందరి తాలూకా గుడ్ విషెస్ నాకు తెలియజేయడానికి ప్రయత్నం చేశారు. అనేక మంది ఫోన్లు చేశారు, అలాగే మెసేజెస్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా రిప్లై చేయాలనంటే కాస్త కష్టమైన పనే. అయినా సరే నా వంతు ఒక ప్రయత్నం చేస్తున్నాను మీ అందరికీ కూడా మళ్ళీ రిటర్న్ కాల్స్ చేసి మెసేజెస్ పెట్టాలని. కానీ మీరందరూ కూడా మరి ఏ రకంగానైనా సరే మీ తాలూకా విషెస్ నా వరకు కూడా చేరవేయాలని మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఖచ్చితంగా నా వరకు కూడా చేరింది. మీ తాలూకా ఆశీస్సులు, మీ తాలూకా సహకారం ఎల్లప్పుడూ కూడా నాతో పాటు ఉండాలని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే పార్లమెంటు ఉండడం వల్ల ఢిల్లీలోనే ఈరోజు ఉండిపోయాం. చాలామంది కలుసుకోవాలన్న వాళ్ళతో కూడా కలుసుకోలేకపోయాం. కానీ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా నా వరకు వచ్చింది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో మరి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక మంచి కార్యక్రమాలు, కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో అలాగే కొన్ని పట్టణాల్లో కూడా మంచి కార్యక్రమాలు పెట్టి హాస్పిటల్స్లో, అలాగే స్కూల్స్లో, రక్తదాన కేంద్రాలు, ఇలాంటి వివిధ కార్యక్రమాలు పెట్టి ఈరోజు చాలా చక్కనైన వాతావరణంలో ఈ కార్యక్రమం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ మరొక్కసారి నా తాలూకా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ప్రత్యేకంగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కూడా వ్యక్తిగతంగా కలిసి ఆయన తాలూకా ఆశీర్వాదం కూడా తీసుకోవడం నాకు చాలా ఆనందం అనిపించింది. అలాగే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఫోన్ చేసి, ఆయన కూడా మీ అందరికీ కూడా తెలిసిందే, నాకు గురువుగా, నాకు ఒక తండ్రిలా, నాకు అన్నీ తానే ఈరోజు ఈ స్థాయి వరకు కూడా తీసుకొని వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఫోన్ చేసి ఆయన కూడా ఆశీర్వాదం తెలియజేశారు. మరి ఈరోజు మరొక్కసారి నా ప్రజలకు తెలియజేస్తున్నాను, నేనున్నటువంటి పదవి కానీ, నాకు ప్రజలు ఇచ్చినటువంటి బలం కానీ, అది ప్రజల కోసం, ప్రజలకి మంచి కార్యక్రమాలు చేయడం కోసం నాన్నగారి ఎర్రన్నాయుడు గారి తాలూకా మార్గంలో నడిచి ప్రజలకి మంచి చేసే విధంగా నిరంతరం కృషి చేస్తూనే ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా మీ సహకారం, మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నాతో ఉంచి మరి నాకు మరింత శక్తినిచ్చే విధంగా ముందుకు నడిపించాలని మరొకసారి తెలియజేసుకుంటూ, పుట్టినరోజు సందర్భంగా నాకు విషెస్ తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Me Rammohan Naidu.